ముందిరి. అందుకు యేసు అంటున్నాడు, భయపడకము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవయ్యుందువు అని సీమోనుతో చెప్పెను. 11, వారు దోనెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయన వెంబడించిరి. కొంతమంది దాక్కుంటారు సేవకు రాకుండా. విశ్వాసఘాతకం చూపించకూడదు, భయపడద్దు, భయపడమాకు, నేను పోను, వదిలిపెట్టను, నీలో ఉంటా, నీ పాపం తీసేస్తా, నీలో ఉంటా, నా మాటలతో నిన్ను జీవింపజేస్తా, నీలో ఉంటా, నేను రెండు చేశాను, ఇప్పుడు మూడోది నువ్వు చేయాలి, నా సేవ చేయంటున్నాడు దేవుడు. సేవ చేయమంటున్నాడు. ఇప్పటి నుంచి నువ్వేం చేయాలి? మనుషులను పట్టువాడు ఉండాలి, మనుషులను పట్టుకోవాలి. చేపలు కాదు పట్టాల్సిందేగా, మనుషులు పట్టుకోవాలి. చేప ఏముంది, పర్లానికి లేదుగా, చేప తింటే అయిపోయేది, అమ్మితే పోయేది ఆహారం. కానీ మనుషులు పట్టుకోవాలన్నాడు పేతురు. తెలుసా మనుషులు పట్టుకోవటం అంటే ఏంటి? మనుషులు పట్టుకోవటం అంటే పోయే పోయే వాళ్ళని ఆ కాలర్ పట్టుకొని లాగి చర్చిలో కూర్చోబెట్టాలా? అదేనా మనుషులు పట్టుకోవటం అంటే? మనుషులు పట్టువాడుగా చేస్తాడు దేవుడు. అంటే నేను నీలో ఉన్నాను, నా మాటలు నీలో ఉండయి, నేను నడిపిస్తా, నా మాటలు బయటకు వస్తాయి నీలో నుంచి. మూడోది ఏంటంటే నాకు నీవు సేవ చేయాలి, నాకు నీవు సమర్పించుకోవాలి. హృదయం ఇచ్చి నీలో నేను ఉండటానికే కాదు, నా సేవ ఏంటంటే నశించిపోతున్న ఆత్మలు ఏమవ్వాలి? రక్షించబడాలి. పూర్తికాలం సేవ. అయితే దేవుడు మాట్లాడుతున్నప్పుడు సేవకు సమర్పించుకో, సమయం తీసుకో, మాకు భయపడ మాకు. దేవుడు లోపల ఉన్నాడు, దేవుడి మాటలు లోపల ఉన్నాయి, నీకు ఏం కావాలి, ఏమి ఇవ్వాలి అది ఇస్తాడు. మొదట ఆయన రాజ్యం నీతిని వెతికితే ఏది కావాలన్నీ ఇస్తాడు. నేనేం చేశానంటే సేవకు రావడానికి వెనకాడా, సంకోచించా, ఏళ్ళు గడుపుతున్నాను, సేవకు రావడానికి ఇష్టపడట్లేదు. దేవుడు సేవకు తీసుకొచ్చాడు. దేవుడు నన్ను దీవిస్తూనే ఉన్నాడు ఆత్మీయంగా, భౌతికంగా. దేవుడిదనే భయం నాకు ఎప్పుడు ఉంటుంది. దేవుడు మాత్రం నా పట్ల ధారాళత కలిగి ఉన్నాడు అన్నమాట. నాకు భయం, నాకు భయం ఏది నాది కాదు, అంత ఎవరిది? దేవుడిది. దేవుడేను తక్కువ చేయట్లేదు, దేవుడు తక్కువ చేయలేదు.
కనుక తినేదానికోసం కట్టేదానికోసం ఎంతమంది అమ్మో సేవకు పోతే కష్టాలంట. ఏం కష్టాలు? ఏం కష్టాలు? శిలువకెక్కింది కష్టంతో కాదు యేసుప్రభు వారు. ఉండవంట, కష్టమంట, అడగకూడదంట. ఇదేంది ఇట్లయితే అమ్మో వాక్యం అయితే నేను చెప్తాలే, నేను దశం భాగాలు ఇచ్చేసి మీటింగ్లు పెట్టుకుంటా, గిఫ్ట్లు ఇచ్చుకుంటా, ఇల్లు పోషించుకుంటా, అట్లా అన్నమాట. అంతకంటే ఎక్కువ భక్త్ సింగ్ గారు అన్నారు, నా శాలరీ నీకు ఇస్తాను, నేను ఉద్యోగం చేస్తాను, సిలువ గ్రామం పెడతాను నేను నీకోసం, సిలువ ఆకారంలో. ఒక పక్కేనో, ఒక పక్క ఏంది హాస్పిటల్, ఒక పక్క వ్యవసాయ సంబంధించింది, ఇంకో పక్క పరిశ్రమకు సంబంధించింది. అట్లా బహుశా 3 పక్కలు 4 పక్కలు సిలువ గ్రామం కడతా నీకోసం, సేవకు మాత్రం రానన్నాడు భక్త్ సింగ్ గారు. భక్త్ సింగ్ గారు దేవుడు అన్నాడు, నీ గ్రామం ఎవరికి కావాలి, నీ డబ్బు ఎవరికి కావాలి, నాకెవరు కావాలి, నువ్వు కావాలి. అప్పట్లోనే కోటేశ్వరుడు అనమాట. ఆయన పుట్టినప్పుడు తోక వేశారంట. ఆ పుట్టినప్పుడు ఏదో ఒక టైంలో ఒక పక్క నాణ్యాలు పోసి కాయిన్స్, ఒక పక్క డబ్బులు పోసి, ఒక పక్క భక్త్ సింగ్ గారు ధనికుడు. దేవుడి పిలుపుకు లోబడ్డాడు. దేవుడు ఎప్పుడైతే నీ డబ్బులు కాదు నువ్వు కావాలి అని వచ్చాడు. ఏ స్థితికి వచ్చేసాడంటే న్యూస్ పేపర్లు వేసుకుని పడుకునే స్థితికి కూడా వచ్చాడు అనమాట. సేవలో ఏ పేపర్లు? అందుకే సేవకులు ఎక్కడైనా ఏదైనా ఉండగలుగుతారు ఎట్టైనా. అన్న డిమాండింగ్ డిమాండింగ్ అని డిమాండింగ్లు మనం ఏం చేయలేం. అసలు సేవలో కాదు పిలుపులో కాదు నాకు తెలియదు. ఫూ ఫూ అనుకుంటా, ఫూ అనుకుంటా, ఆహా అనుకుంటా అనుభవించి ఇచ్చింది. లేని దానికి కూడా, లేనప్పుడు కూడా దైవ సేవ ఆయన రాయల్టీ చూపించాలన్నమాట. చూడు, న్యూస్ పేపర్లు వేసుకునే పరిస్థితికి వచ్చాడు. ఆ పూటకి బిస్కెట్ తింటే చాలు, టీ ఇస్తే చాలు, ఆ రోజు హాయ్ హాయ్ ఆ స్థితికి వచ్చాడు. కడుపు చూశాడు దేవుడు, వస్త్రాలు చూశాడు దేవుడు, స్థితిగతులు మెరుగుపరిచాడు దేవుడు భక్త్ సింగ్ గారిని. ఆ స్థితి నుంచి ఏ స్థితి ఇంకా చెప్పాలంటే కడుపు కాల్చుకుంటూ ఒక రాత్రిపూట ఎవరు చెప్పకుండా దేవుడు చెప్పొద్దు అని పడుకున్నాడు. కడుపు గాలి కడుపుతో పడుకున్నాడు. ఒక వ్యక్తికి దేవుడు దర్శనమిచ్చి కల్లో భక్త్ సింగ్ అనే ఆయన ఉన్నాడు, నువ్వు తీసుకెళ్ళి అన్నం పెట్టు అన్నం పెట్టని. ఆయన నిద్రలో మేలుకున్నాడు. కల వచ్చి భక్త్ సింగ్ గారికి పళ్ళెం నిండా అన్నం పెట్టుకుని ఆ డోర్ దగ్గరికి వెళ్ళి తలుపు కొట్టి అర్ధరాత్రి పూట, మిడ్ నైట్ అని చెప్పినట్టున్నాడు భక్త్ సింగ్ గారు. చెప్తా చెప్తా బహుశా అర్ధరాత్రి పూట అన్నం ఎవరు తింటారంటే ఎవరు తింటారు? కడుపు గాలినోళ్ళు దొరికితే తింటారు ఆ టైంలో.
తలుపు తీస్తే పళ్ళెం నిండా అన్నం ఉంది. అడిగానా? అడిగాడా? అడగలా భక్త్ సింగ్ గారు. నాకు కలలో భక్త్ సింగ్ అన్నం పెట్టమని మాట వచ్చింది, ఇదిగో అన్నం తీసుకున్నాడు, పళ్ళెం నిండా అన్నం పెట్టాడు. ఉంటాయి అద్భుతం. దేవుడు మహిమ కోసం బతికాడు. చూడు, డబ్బే డబ్బు, డబ్బే డబ్బు, డబ్బే డబ్బు, స్థలాలే స్థలాలు, జనమే జనం, తలాంతులు గలటువంటి భక్తులే భక్తులు. ఎంత మందిని ప్రభు, ఎంత ధన ప్రభు, ఎన్ని సంఘాలు ప్రభు భక్త్ సింగ్ గారికి ధారాళంగా ఇచ్చేశాడు అనమాట. ఇంతే, ఎక్కడ ఎవరిని విమర్శించలా, ఏ ఏ ఏ ఏ డినామినేషన్ లేదు. అంటే ఉన్నది ఉన్నట్టు వాక్యం చెప్తే వాళ్ళకి విమర్శ అయింది ఎంతో మందికి. అయినా కానీ కొంతమంది, అనేక మంది మేము కూడా ఈ ఫెలోషిప్లోకి వస్తాం, మేము కూడా ఈ ఫెలోషిప్లోకి వస్తాం. దేవుణ్ణి చూపించి పెట్టాడు. డబ్బులు దాచిపెట్టుకోవటం భక్త్ సింగ్ గారికి తెలుసు అనుకునేవారు తెలియదు. భక్త్ సింగ్ గారికి ఏం తెలియదు? డబ్బుని కట్ల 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 కట్టలు ఎక్కడ బీరువాళ్ళు బ్యాంకుల్లో పెట్టుకోవడం తెలియనే తెలియదు అసలు ఆయన. నేను విన్న విషయము చూస్తుంటే ఆయన బట్టలు సర్దేవాళ్ళు మన బ్రదర్స్ ఆనాడు అప్పట్లో ఇన్మేట్స్, కానీ పరిచయం చేసేవాళ్ళు చూస్తుంటే ఎక్కడన్నా కనపడితే ఆయన బట్టలు కానీ సర్దేటప్పుడు అవి చూస్తే వాటి కింద వీటి కింద కనపడుతుంటాయి డబ్బులు. మరి పెట్టుకొని మర్చిపోతాడు, లేకపోతే అక్కడ ఉండేవి అనుకుంటాడు, అంతే. అంతేకాని దాన్ని బాగా భద్రం చేసి కట్టలు వచ్చింది వచ్చిందని రబ్బర్ బ్యాండ్లు వేసేసి చేసినాడు కాదు ఆయన. రావటం అక్కడ ఇటు అంట చూడు, సమర్పించుకున్నాడు. భార్య అంటే ఇష్టమే, సేవ కోసం రామ్మ రామ్మ రామ రామ లేదు పోమా లేదు, నేను రాను, నువ్వు ఈ భక్తి కనుక నీది, నువ్వు క్రైస్తవు, నేను రాను, నేను రాను, నువ్వు రావా, రాకపోతే ఏం చేస్తానమ్మా? కొంతమంది తెలియక అనుకుంటారేమో, సమర్పించుకున్నాడంట ఫ్యామిలీని తెలుసా, వదిలిపెట్టుకున్నాడు దేవుని కోసం, అంతేగాని ఇష్టం లేక కాదు ఆయన. ఎంత మంచి సేవ అంటే అన్ని కష్టాల్లో కూడా పోయి ఏదో పెద్ద స్థాయికి తీసుకెళ్ళిపోయాడు దేవుడు. కనుక సేవ పిలిచినప్పుడు దేవుడు నా పని చేద్దు రా అన్నప్పుడు ఏం పని అనుకుంటున్నారు? రావాలి. ఆత్మల ఆదాయం పనులు. నీలో ఉన్న దేవుడు, దేవుడిలో ఉన్న మాటలు నీ నుంచి వస్తున్నాయంటే, ఒక్క మాట చెప్తే అన్ని చేపలు వచ్చినాయంటే వలల్లోకి. ఈ మాట కూడా భక్త్ సింగ్ గారు చెప్తారంట వలల్లో. అప్పుడు అంటారంట భక్త్ సింగ్ గారు చెప్పిన మాటలు, చేపలారా పొండి పొండి, వలలోకి పోండి, వలలోకి పోండి, వలలోకి పోండి.
నేను చెప్పాను కదా అన్నా అంట భక్త సింగ్ గారు, దేవుడు అన్నాడంట. భక్త సింగ్ గారు చెప్తాడు, విన్నా నేను. అప్పుడు వచ్చినట్టు చేపలు అప్పుడు దాకా వలేస్తుంటే పేతురు చేపలు పక్కకు పోతున్నాయి. ఎడిపోతున్నాయి? మేము రావు నీ వల్ల, మేము రావు నీ వల్లకి అనుకున్నాయేమో. నిజంగా అవును, బహుశా మా దేవుడు చెప్పాడు కదా, యేసు చెప్పాడు కదా, ఇప్పుడు వల్లోకి పోతాం, ఒడ్డుకొస్తాం, మీ నోట్లోకి వస్తాం, అమ్మకానికి వెళ్తామని. చేపలు కూడా బహుశా అట్లా చూడు. భక్త సింగ్ గారు అట్లా సేవలో బలంగా వాడుకున్నాడు, లోబడ్డాడు. అది ముందు కాదంటే కాదు, నువ్వు కావాలన్నాడు. ఎంతమంది దడుచుకుని అదిరిపోయి బెదిరిపోయి, ఇప్పుడు కాదులే, ఇప్పుడు కాదు, అప్పుడు కాదు, ఇప్పుడు కాదు, అప్పుడు కాదు అన్న నేను కూడా దెబ్బ తిన్నా. దేవుడు దండం పెట్టుకుని వచ్చా. కానీ సేవలు ఎంత ఆనందం ఉందనుకుంటున్నారు ఇప్పుడు. ఏడన్నా ఆనందం నీకు అంటారా? ఇది ఈత, ప్రశాంతంగా ఉన్నాను. ఈత లోపల ఏముంటాయి? లోపల పోయే కొద్దీ ముసళ్ళు ఉండొచ్చు, తిమింగలాలు ఉండొచ్చు. అర్థమవుతుందా? కొత్త కొత్త మనం చూస్తాం చూడు ఛానల్లో కొన్నిట్లో ముక్కు పొడుగు చేపలు ఉండొచ్చు, ఏసి ముక్కుతో పొడవచ్చు, రకరకాల తాబేళ్ళు ఉండొచ్చు, రకరకాల జలచరాదులు ఎన్ని ఉండొచ్చు. కానీ ఇది చేప ఎన్నున్నా కానీ ఎక్కడ ఉంటుంది? ఆ బుడ్డ చేప నీళ్ళలోనే ఉంటుంది. అడిది ఇటు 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 అక్కడక్కడ నాసు పీస్తుంటే అక్కడక్కడ ఉంటుంది, తప్పించుకుంటా. అరే చేప చేప చిన్న చేప నీళ్ళలో ఎందుకున్నావు, నేను తినే చాలా ఉండయి, ఒడ్డుకు రారాదంటే అమ్మ దెబ్బకి చేస్తా ఒడ్డుకు వస్తే, నేను అక్కడుంటే ఎప్పుడు చేస్తాను అప్పుడు చచ్చిపోతా. సేవ ఎన్నో ఎన్నో అనుభవాలు ఉంటాయి ఈ లోకం వదిలిపెట్టేలోపు. అయినా ఈలోపు ఏం చేయొచ్చు? దేవుడు ఫుల్ టైంగా సేవ చేయడానికి అవకాశం ఇచ్చాడు కనుక లోకాశలు కలిగి ఉంటారు. వీళ్ళు పిలుపున్న వాళ్ళు కృంగిపోతా ఉంటారు. కానీ అట్లా చేయకూడదు. అబ్రహాం వస్తే అబ్రహాం అంటే ఎవరు వచ్చారు? శారా వచ్చింది. మంచి బా ఎంత మంచి ఇల్లాలంటే మంచి ఇల్లాలు అబ్రహాం శారా. అన్నా ఇదన్నా అదన్నా అయి మనం చెప్పొద్దు అసలు వాటి గురించి. కుటుంబం అన్నాక వివాహము.